సూరారం గ్రామంలో సెమీ క్రిస్మస్ వేడుకలు భక్తి శ్రద్ధలతో ఉత్సాహంగా ఘనంగా నిర్వహించారు. బుధవారం సాయంత్రం గ్రామంలోని చర్చిలో ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టారు. యేసుక్రీస్తు జీవిత చరిత్రను ప్రతిబింబించే నాటకాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. చిన్నారులు, యువత పాల్గొన్న నృత్య కార్యక్రమాలు వేడుకలకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. చిన్న పెద్ద తేడా లేకుండా గ్రామస్తులంతా ఈ సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని ఆనందం వ్యక్తం చేశారు. గ్రామ పెద్దలు, తల్లిదండ్రులు, విశ్వాసులు పెద్ద సంఖ్యలో హాజరై కార్యక్రమాలను విజయవంతం చేశారు. పాస్టర్ ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి యేసుక్రీస్తు ఆశీస్సులు గ్రామ ప్రజలపై ఉండాలని కోరారు.
ప్రభువు నీకు తోడై ఉన్నాడు. మరియా, భయపడకుము, నీవు దేవుని వలన కృప పొందితివి. ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును.
నేను పురుషుని ఎరుగని దాననే, ఇది ఎలాగు జరుగును?
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక.
నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడనుద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచన చేయుచుండగా.
దినములలో యూదాదేశపు బేత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో, తూర్పుదేశ జ్ఞానులు యెరూషలేముకు వచ్చి,
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ?
ఆయనను పూజింప వచ్చితిమి.
వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా తెలుసుకొనగానే నేను వచ్చి ఆయనను పూజించునట్లు నాకు వర్తమానము తెండి.
ఎరుగని హేరోదు రాజును మరి ఒక రాజును పూజించడమా? అసంభవం. ఒరే ఈరేసా, ఈ చలి చంపేస్తుందిరా. ఈ చలికి గొర్రెలు చేస్తా ఏట్రా మళ్ళీ ఈరేసా?
ఏం చెప్పనురా మల్లేసా, ఈ చలికి మనల్ని కాసుకోవడమే పెద్ద బాధగా ఉంటే గొర్రెలు కూడా కాయాలేంట్రా?
ఇదిగో, ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు కట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరు.
బెత్లెహేములో యేసయ్య పుట్టాడంట.
అవునరా మల్లన్న, బెత్లెహేంలో మన కోసం యేసయ్య పుట్టాడంట్రా. రండ్రా రండి, వెళ్దాం రండ్రా.
పదండి నడండి, త్వరగా వెళ్ళి యేసయ్యని చూద్దాం పదండి.
పదండ్రా పదండ్రా బాబు పదండ్రా.
యేసయ్య పుట్టాడంట. బెత్లెహేములో మన రక్షకుడైన యేసయ్య పుట్టాడంట.
అమ్మా అమ్మా, ఆ యేసయ్య నాకు కూడా చూపించవా?
యేసుక్రీస్తు పుట్టుక అనేటువంటిది ఒక అద్భుతం, ఒక ఆశ్చర్యం. ఆయన పుట్టిన తర్వాత 33.5 సంవత్సరాల కాల వ్యవధి దేవదూత ద్వారా మనం పొందుకున్నాం. దేవా మీకు కృతజ్ఞతలు, మీకు కృతజ్ఞతలు నాయన. దేవా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం ప్రభు. నాయన మీకు వందనాలు స్తోత్రాలు నాయన. అందరం కలిసి జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా అని పాట పాడుతూ దేవుని జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. నా అతిశయము నీవే, ఆనందము నీవే, నా ఆరాధన నీవే.